నీలకంఠం శ్రీనివాసుల రెడ్డి కుమారుడు నీలకంఠం పవన్ కుమార్ రెడ్డి సంస్కరణ సభలో ప్రముఖ కళాకారులు కళాకారుల సంఘం అధ్యక్షులు పిన్ను గంగాధర్ రెడ్డి పాల్గొని ఘననివాళులర్పించారు చిన్న వయసులోనే నీలకంఠ పవన్ కుమార్ మృతి చెందడం బాధాకరమైన విషయమని తాను మరణించి కూడా నేత్రదానం ద్వారా పలువురికి చూపును ప్రసాదించడం ఎంతో స్ఫూర్తిదాయకమని గంగాధర్ రెడ్డి కొనియాడారు అనుకుమార్ రెడ్డి స్ఫూర్తితో నీలకంఠ శ్రీనివాసు రెడ్డి సైతం దేహదానం చేయడం ఎందరికో ఆదర్శనీయమన్నారు పవన్ కుమార్ రెడ్డి ఆత్మకు శాంతి కలగాలని భగవంతుడిని ప్రార్థిస్తున్నామన్నారు శ్రీనివాసరెడ్డి గారి కుటుంబానికి దేవుడు నన్ను కాకుండా బిడ్డలు తీసుకెళ్ళటం ఎంత ఇబ్బంది కలగ పరిస్థితుల్లో ఈ కుటుంబాన్ని ఉంచిందో తలుచుకున్నప్పుడల్లా బాధపడేటటువంటి వాళ్ళలో నేను అప్పటి ఎదిగినటువంటి కొడుకు చేతికి వచ్చేటటువంటి టైంలో పెట్టి దూరం అవటం తల్లిదండ్రులకి ఎంత కఠినమైనటువంటి శిక్ష భగవంతుడు ఎందుకు ఇచ్చాడు అర్థం కానటువంటి పరిస్థితి నన్ను మామ మామ అంకులు అనిపించేటటువంటి ఆ బిడ్డ ఈరోజు పక్కన ఏడు అనేటటువంటి బాధని భరించడం అలాంటి వాళ్ళకి చాలా కష్టమైనటువంటి పని ఈ వయసులో మాకు ఇట్లాంటి బాధలు ఉండకుండా చేయాలి ఆ దేవుడు నాటే కాదు ఎవరికి కూడాను ఈ వయసులు చేయకూడదు చేయకూడదు పనిచేశాను ఆ పిల్లవాడిని నేను హైటెక్ ఫార్మా అనేటటువంటి కంపెనీల ఇద్దరు కలిసి పనిచేశాను ఈరోజు మా కంపెనీలో ఉండేటటువంటి వందల మంది ఆ పిల్లవాడిని కలుసుకుంటూ వాళ్ళందరి తరఫున నేను ఆ బిడ్డ ఆత్మశాంతికి శ్రద్ధాంజలి ఘటించాలని వచ్చాను రెడ్డి గారు చెప్పినట్టు ఇది శ్రద్ధాంజలి కాదు ఆ బిడ్డ మమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళడని మా దేహంలో మా ప్రాణం ఉన్నంతవరకు నా బిడ్డ మాలోనే ఉంటాడని బలంగా నమ్ముతూ ఈ కుటుంబాన్ని ఆదర్శంగా తీసుకుని నేను కూడా నా దేహాన్ని దానం చేయాలని ఈ క్షణమే నిర్ణయించుకున్నాను నా కుటుంబ సభ్యులను ఒప్పించి నేను ఖచ్చితంగా నా దేహాన్ని దానం చేసి నేను కూడా చిరస్మరణీయుడిగా నిలబడాలని కోరుకునే కోరుకుంటూ చల్లదూసుకుంటున్నాను నమస్కారం అదేవిధంగా జోహార్ పవన్ కుమార్ గారికి ప్రత్యేక నా నమస్కారాలు ఈరోజు ఈ విధంగా ఇక్కడికి వస్తామని తల్లో కూడా మేము ఊహించలేదు ఎందుకంటే గత సంవత్సరాల తరబడి ఘనసాల గారి కార్యక్రమానికి వారి ఇద్దరు కొడుకులు శ్రీనివాసులుడ్డి గారి ఇద్దరు కొడుకులు ఆ అలా ఆ టౌనాల చుట్టూ కరిగిస్తుంటే నాకు ఇప్పుడు నా కళ్ళ ముందు పరిగించినట్టుంది అటువంటి ఇద్దరు బిడ్డల్లో పెద్ద బిడ్డలు ఏంటంటే ఎవరు కూడా కళాకారులు కావచ్చు మా ఫ్రెండ్స్ కావచ్చు మర్చిపోలేక ఆ విషయం ఆ అబ్బాయ ఆ అబ్బాయా ఆ అబ్బాయి అని కొన్ని వందల ఫోన్లు వచ్చాయి నాకు కళాకారుల నుంచి నీలకంటే శ్రీనివాసరెడ్డి గారు పెద్ద బాయ్ అని అవును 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 అందరూ కూడా చెప్పడం జరిగింది వీటన్నిటికన్నా ముఖ్యంగా ఈ కుటుంబాన్ని గురించి రెండు మాటలు మనం చెప్పుకోవాలి ఏంటంటే శ్రీనివాసరెడ్డి గారు నూట మూడు నూట నాలుగు సార్లు రక్తదానం చేసినటువంటి గొప్ప వ్యక్తి అదేవిధంగా ఇద్దరు బిడ్డలను కూడా అదే బాటలో ప్రయాణం నడిపించడం అది సామాన్యమైన పని కాదు ఎందుకంటే చనిపోయినటువంటి పవన్ కుమార్ గారు ఇరవై ఆరు సార్లు బ్లడ్ దానం చేశాడు వీటన్నిటికన్నా ముఖ్యంగా ఇంకొక విషయం ఆ రెండు కళ్ళు ఆ పవన్ కుమార్ గారు రెండు కళ్ళు ఎక్కడ అయినబాడు ఎక్కడ నెల్లూరు ఇరవై నాలుగు గంటల్లో వారి అమ్మకి వాళ్ళ నాన్నకి ఇద్దరికి డాక్టర్ గారు ఫోన్ చేసి ఇద్దరికి కళ్ళునిచ్చే కుటుంబం అని మీరు కూడా ఫోన్ చేసి చెప్పడం కూడా జరిగింది ముఖ్యంగా కలియుదయం దయమైనటువంటి ఏడుకొండల స్వామి నేను రెండు మాటలు అడగదలుచుకున్నాను భగవంతుడా ఇవ్వబాకు పిల్లల్ని ఇచ్చి కబా పిలుపుకోబాకు మాకు ఇవ్వబాకు ఇచ్చావా మాకు వంద సంవత్సరాల లైఫ్ అన్న తర్వాత ఒక తరం బ్రతకతాడు తరం అంటే వంద సంవత్సరాలు ఆ తల్లిదండ్రులు ఒక నిలబడి ఉండొచ్చు మనుషులుగా మా మధ్య ఉండొచ్చు వాళ్ళ బాధ అంతా ఎంత ఉండదు నిద్రలేస్తే బిడ్డ కనిపిస్తాడు నిద్రపోతే కళాల్లో బిడ్డ కనిపిస్తాడు ఇటువంటి ఎవరు కూడా ఇటువంటి ఇటువంటి తగ్వాళ్ళకు కూడా రాకూడదని చెప్పి నేను మీడియా సోదరుల ద్వారా తెలుపుతూ వారు చేసినటువంటి పనులు చిన్న పనులు కాదు అవి అటువంటి దానాలు వాళ్ళను చూసి చాలా వరకు చాలామంది ముందుకు రావాలి దానం చేయాలి ఒకళ్ళ ఇప్పుడే శ్రీనివాసరెడ్డి గారు చెప్పినట్టు చనిపోతే తగలబెట్టచ్చు భూమిలో పుడిసి పెట్టవచ్చు కానీ వారి రెండు కళ్ళు ఇద్దరికి ఈరోజు చూపులు ఇచ్చాయంటే మర్చిపోలేని విషయం గర్వించదగ్గ విషయం ఈ కుటుంబానికి అదేవిధంగా ఈరోజు మేము సంతాప సహకి వచ్చామని నేను చెప్పను చెప్పకూడదు కూడా ఎందుకంటే ఆ బిడ్డ మంచి భోజనానికి రావాల్సినటువంటి బిడ్డ కార్యక్రమానికి ఈరోజు సంతాప సహకి వచ్చాము కాబట్టి భగవంతుడు ఎక్కడున్నా కూడా ఆ పవన్ కుమార్కి మంచి జరగాలి ఆరోపణలైనా సరే మేమంతా కూడా పవన్ కుమార్ ఎక్కడున్నా పై లోకాన్ని ఉన్నా కూడా మంచి జరగద్దని ఆలోచిస్తూ జోహార్ పవన్ కుమార్ గారు జోహార్ పవన్ కుమార్ గారు జోహార్ పవన్ కుమార్ గారు నమస్తే నా పేరు నీలకంఠ శ్రీనివాసం రెడ్డి ఓ పాజిటివ్ గత నెల అంటే డిసెంబర్ ఇరవై ఆరు తారీఖు మా పెద్ద కుమారుడు మా కుస్మాతకు చనిపోయాడు ఆ రోజు ఏం చేయాలో దిక్కుతూ వచ్చిన పరిస్థితి ఉన్నటువంటి ఒక ఆలోచన వచ్చింది నేత్రదానం చేస్తే బాగుంటుంది వెంటనే నేత్రదానం చేయబోతుంది ఆ బిడ్డ రెండు కళ్ళు ఆ తర్వాత ఎల్వి ప్రసాద్ హాస్పిటల్ ఇద్దరిని చూపునిచ్చాడు ఆ బిడ్డ రెండు కళ్ళు ఆ తర్వాత ఒక వారం రోజులకి ఇద్దరిని చూపించింది ఆ విషయం డాక్టర్లు చెప్పిన తర్వాత నాకు చాలా ఆనందం వేసింది నా బిడ్డ భూమి మీద నుంచి పోలేదు మరొకరు చూపిస్తూ ఇద్దరిలో ఉన్నారని రెండు వేల పదహారులో నేను దేహదానం చేస్తామని నిర్ణయించినప్పుడు నా భార్య ఒప్పుకోను తాదా మా ఆదర్శ మూర్తిన చిక్కువరు సుకుమార్ రెడ్డి గారు ఆయన ఇంటికి వస్తే ఒప్పుకోకుండా అడ్డంగా జరుపుకుంటారు తర్వాత నిన్న డాక్టర్ని ఫోన్ చేసి మీ అబ్బాయి చూపు ఇద్దరికి వచ్చింది ఇద్దరు మీ అబ్బాయి ద్వారా చూస్తున్నారన్నప్పుడు నేను అప్పుడు అడిగాను మావిని నేను దేహదానం చేస్తాను నువ్వు వెంటనే తడబాటు లేకుండా చెప్పు వచ్చేసేయండి చనిపోయిన తర్వాత జీవిద్దామన్న కోరిక నాకుంది చనిపోయిన తర్వాత జీవిద్దామన్న కోరిక ఉంది ఆ కోరిక నెరవేర్చుకోవడానికి నా కుటుంబ సభ్యుల ఉంది ఈరోజు నాతో పాటు దేహదానం చేయడానికి నా అన్న కుమారుడు ప్రవీణ్ కూడా ముందుకు వచ్చాడు బాబాయ్ నీతో కలిసి నేను దేహదానం చేస్తాను అని దేహదానమే కాదు ఒకవేళ ఏదైనా పొరపాటు జరిగి యాక్సిడెంట్ డెత్ రెండు జరిగితే అభయదానాన్ని కూడా సిద్ధమైపోయాను ఈ మార్పు జనంలోకి చాలా బాగా పోవాలి ఆర్గాన్స్ ప్రత్యేకించి హ్యూమన్ ఆర్గాన్స్ ఫ్యాక్టరీలో తయారు కావాలి హ్యూమన్ బ్లడ్ ఫ్యాక్టరీలో తయారు కావాలి హ్యూమన్ సంబంధించిన ఐసు బయట ఎక్కడ ఫ్యాక్టరీలో తయారు కావాలి కాబట్టి ఒక హ్యూమన్ ఇస్తేనే ఇంకొక హ్యూమన్ బతుకుతాడు కాబట్టి దయచేసి మిత్రులారా నా పెద్ద కొడుకు కర్మంతరం రోజు మీకందరికీ నేను మనవి చేసుకోవడం ఏంటంటే ఈరోజు ఒక గొప్ప కార్యక్రమానికి కార్యానికి సంసిద్ధులం కావాలనుకున్నాను ఇది కర్మంతరంగా మాత్రమే భావించట్లేదు భవిష్యత్తులో నేను చెప్పే కార్యాచరణకి ఇది నాంది అని చెప్తున్నాను అవయదానానికి దేహదానానికి రక్తదానానికి మొక్కలు నాటడానికి సంరక్షించడానికి మేము మా కుటుంబం మాతో పాటు మా దండాదరుడు మా సుకుమారు అన్నయ్య అన్నయ్య కూడా మా దేవుడు అందరం కలిసి నా మిత్రులందరం కలిసి సమిష్టిగా ఈ దేహదానం ఈ రక్తదాన కార్యక్రమం ప్లస్ నేత్రదాన కార్యక్రమం ఆర్గాన్స్ హ్యూమన్ ఆర్గాన్స్ డొనేషన్స్ ఈ కార్యక్రమాన్ని విస్తృతంగా ప్రజల్లో తీసుకెళ్ళి అవయవాలు లేకుండా చనిపోయాడు అని అనుకోకూడదు రక్తం లేకుండా చనిపోయాడు అని అనుకోకూడదు నేత్రాలు లేకుండా చూపుపోయిందని పోయింది అని అనుకోకూడదు ఖచ్చితంగా మన దేహాన్ని కట్టెల్లో తగలబెట్టడం భూములు పూసు పట్టడం చేయడం మరొక వ్యక్తికి అందించగలిగితే ప్రాణం పోసిన వాడు అవుతాం చూపు నిచ్చిన వాడు నేను చచ్చిపోయిన తర్వాత నా దేహం కట్ట హాస్పిటల్లో ఒక టేబుల్ మీద కొనుక్కోవద్దు నిర్జీవంగా నిర్జీవంగా కొనుక్కోన్న ఈ శ్రీనివాసులు రెడ్డి నూట యాభై మంది మెడికల్స్కి ఒక అధ్యాపకుడిగా మారుతాడు నా శరీరాన్ని కోసి చూపిస్తారు దేహాన్ని ఇలా పోయొచ్చు ఆపరేషన్ ఇలా చేయొచ్చు తల ఇలా పగల కొట్టచ్చు బ్రెయిన్ ఆపరేషన్ ఇలా చేయొచ్చు అని ప్రతి భాగాన్ని నా దేహాన్ని ఉపయోగించి ఓపెన్ చేసి ఒక డెడ్ బాడీ కొనుక్కోవాలంటే పది నుంచి ముప్పై లక్షల రూపాయలు ఖర్చు అలా కాకుండా కట్టెల్లో తగలబెట్టే దేహాన్ని భూములో పట్టుబెట్టే దేహాన్ని మెడికల్ మెడికల్ కాలేజీలకు గనిస్తే భవిష్యత్తు డాక్టర్లకి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది కాబట్టి నా దేహాన్ని ఇస్తున్నాను నేను చనిపోయిన తర్వాత పెద్ద హాస్పిటల్లో స్కెల్టన్ అవుతాను నా దేహాన్ని అనటమి చేస్తారు అయిపోయిన తర్వాత తీసుకుపోయి సల్ఫిరిక్ యాసిడ్ ఫోటోలో ఉడకబెడతారు తరిగిపోతాను మా ఎముకలన్నీ తీసి లిప్పులు చేసి ఒక స్కెల్టన్లా తయారు చేసి పెద్ద హాస్పిటల్ ల్యాబ్లో కానీ నారాయణ మెడికల్ ల్యాబ్లో కానీ తగ తగిలిస్తారు నేను అదే డాక్టర్ని ఒక చిన్న రిక్వెస్ట్ కూడా అడిగాను ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి